హలో నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ ఎర్రమోతు. ఈరోజు మీకు నేను చెప్దాం అనుకున్న అంశం ఏంటంటే, ఓ 2 రోజుల క్రితం నేను thegirlfriend అనే సినిమా చూశానండి. అది రష్మిక మందన్న మెయిన్ లీడ్గా హీరోయిన్గా చేసిన సినిమా అది. అయితే ఏంటంటే అందులో అమ్మాయిలు స్వేచ్ఛగా స్వతంత్రంగా తనకు నచ్చినట్టుగా ఉండాలన్న అంశాన్ని చాలా బాగా చెప్పారు. ప్రతి అమ్మాయికి స్వేచ్ఛ అనేది అవసరమే, నేను కాదంటలేదు. కానీ ఏంటంటే ఆ స్వేచ్ఛ ఎలా ఉండాలంటే తనకు నచ్చిన చదువు చదవాలనుకోవటం, తనకు నచ్చిన బట్టలు వేసుకోవాలనుకోవటం, అటువంటి వాటి విషయంలో స్వేచ్ఛ ఉండాలి తప్ప మనం అర్ధరాత్రి సిటీల్లో ఇంకొకళ్ళ బళ్ళ మీద ఎక్కి నైట్ అంతా ఎంజాయ్ చేసి, లేకపోతే కోలైఫ్ హాస్టళ్లలో వేరే వాళ్ళతో ఉండటం, లేదా సహజీవనం పేరుతో ఫ్లాట్ తీసుకుని ఎంజాయ్ చేయటం, ఇటువంటి స్వేచ్ఛ అంత మంచిది కాదనేది నా ఉద్దేశం. తల్లిదండ్రులు మిమ్మల్ని బాగా చూసుకోవాలనుకోవటం, మీ భవిష్యత్తు ఎంతో బాగుండాలని వాళ్ళు ఆశించి ఆ విధంగా నడుచుకోవటం తప్ప మీకు స్వేచ్ఛ లేకుండా చేయటం అని కాదు. మీరు కొన్ని విషయాల్లో 10% ఆలోచిస్తే వాళ్ళు 100% ఆలోచిస్తారు. నమస్తే, SRIYA DREAMS.